కాదు, జానీ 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 చిన్న పని. అయ్యా వస్తున్నాం సార్. జోహార్ బాబు జగజ్జివన్ రామ్, జోహార్ బాబు జగజ్జివన్ రామ్, జోహార్ బాబు జగజ్జివన్ రామ్. క్లాత్ వేయాల్సిందండి, క్లాత్ క్లాత్ చూడండి. జోహార్ బాబు జగజ్జివన్ రామ్, జోహార్ బాబు జగజ్జివన్ రామ్, జోహార్ బాబు జగజ్జివన్ రామ్.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
మీరు ఆపకూడదు సార్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల ఐక్యతతో రాజ్యాధికారాన్ని సాధిస్తాం, రాజ్యాధికారాన్ని సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యతను సాధిస్తాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత వర్ధిల్లాలి. దళితుల ఐక్యత
వర్ధిల్లాలి, దళితుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, దళితుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, దళితుల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత.
జై భీమ్. ఏప్రిల్ నెల దళితులు, బహుజనులకు, తాడిత పీడిత ప్రజలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇదొక పండుగ నెల. దీనిలో ఏప్రిల్ ఐదో తారీఖు బాబు జగజ్జీవన్ రామ్, ఏప్రిల్ పదకొండు మహాత్మా జ్యోతిబా పూలే, ఏప్రిల్ పద్నాలుగు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ల పుట్టినరోజులు, జయంతులు వచ్చినాయి గనక ఈ ఈ నెల మొత్తాన్ని బహుజనులు పండుగగా జరుపుకోవాలి. దానిలో భాగంగా ఈ రోజున ఏలూరు పట్టణంలో ఫైర్ స్టేషన్ సెంటర్లో బాబు జగజ్జీవన్ రామ్ దగ్గర విగ్రహం దగ్గర మేము ఆయన పాదాలకు నమస్కరించి ఆయనకి ఘన నివాళులు అర్పించి భవిష్యత్తులో బహుజనుల రాజ్యాధికారాన్ని సాధించడానికి అన్ని వర్గాలని కలుపుకుని పనిచేయడానికి మేమందరం ముందుకు వెళ్తున్నాం. జై భీమ్.
ఈరోజు ఎంతో సుదినం, ఎందుకంటే తాడిత పీడిత వర్గ నేత
బాబు జగజ్జివన్ రామ్ గారు జన్మదినం. మరి ఏప్రిల్ నెల అనేటువంటిది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి ఒక మహదానందమైనటువంటి ఒక పండుగ నెల. ఎందుకనంటే తాడిత పీడిత ప్రజల యొక్క ప్రవక్తలు, వారి దాస్యాన్ని విముక్తి చేసినటువంటి మహానేతలు జన్మించినటువంటి నెల జనవరి మన ఏప్రిల్ ఐదో తారీఖు జగజ్జీవన్ రామ్ గారు, పూలే గారు పదకొండో తారీఖు, మరి మానవ హక్కుల మహాప్రదాత నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పద్నాలుగో తారీఖు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం పైగా ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి పునాదే ఏప్రిల్ నెల అని మనం చెప్పుకోవచ్చు. మరి కాబట్టి ఈ నెలని అందరూ బహుజనులందరూ పండుగగా చేసుకోవాలి ఒకవైపు, మరొక వైపు మన నవభారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు, అదేవిధంగా ఆయన్ని అనుసరించినటువంటి అనేక మంది నేతలు కాన్షీరామ్ గారు లాంటి వాళ్ళందరి యొక్క ఆశయాలు నెరవేరాలంటే బహుజనుల యొక్క రాజ్యాధికారమే ఏకైక లక్ష్యం. ఎందుకనంటే ఆయన మాస్టర్కి తీసుకోండి, నేను మీకు ఓటు హక్కుని ఒక ఆయుధంగా ఇస్తాను, ఇదే నేను మీకు ఇచ్చేటువంటి రిజర్వేషన్ల ఆస్తి కాదు, లేకపోతే మీకు ఉద్యోగాలు ఆస్తి కాదు, మీకు ఇచ్చేటువంటి ఒక గొప్ప ఆయుధం మీ చేతిలో వజ్రాయుధం ఏంటంటే ఓటు హక్కు. మరి ఆ ఓటు హక్కుని మీరు ఉపయోగించుకుని ఈ దేశాన్ని పాలించే పాలకులు అవుతారో, లేకపోతే ఓటు హక్కు అమ్ముకుని ఈ దేశానికి బానిసలుగా ఉంటారో అనేటువంటి నినాదాన్ని ఆయన వారికి ఇచ్చారు. మరి ఈ రోజున దాన్ని అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి నినాదాన్ని బహుజనులందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గ ప్రజలందరూ గుర్తించి రాబోయేటువంటి మన జనరల్ ఎలక్షన్స్లో అందరూ ఒక తాటి మీద నిలబడి బహుజన రాజ్యాన్ని స్థాపించే దిశగా వాళ్ళందరూ ఐక్యంగా ఉండాలని కోరుతూ జై భీమ్, జై భారత్.
జై భీమ్, జై భారత్.
భారతదేశ మాజీ ఉప ప్రధాని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆశాజీవి, ముఖ్యంగా ఎస్సీల అభ్యున్నతి కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత అత్యంత కృషి చేసినటువంటి ఈ భారతదేశంలో ఉన్న నాయకుల్లో అత్యంత ముఖ్యుడు బాబు జగజ్జివన్ రామ్ గారు. మరి ఆయన యొక్క నూట పదహారో జయంతిని ఈరోజు జరుపుకుంటాం చాలా ఆనందదాయకం, సంతోషదాయకం. అయితే మహనీయుల బాటలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలంతా రాజ్యాధికారం కోసం పోరాడాల్సినటువంటి సమయం ఇది. మరి ముఖ్యంగా జగజ్జీవన్ రావు గారు బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో ప్రయాణం చేసి ఆయన రాజ్యాధికార దిశగా కృషి చేస్తూ మరి ఈ దేశానికి ప్రధాని కావాలని చెప్పి కలలు కన్నాడు. కానీ ఆనాడు కాంగ్రెస్ ఇందిరాగాంధీ చేసిన కుట్రల వల్ల ఉప ప్రధానిగా మిగిలిపోయాడు దురదృష్టవశాత్తు. కానీ ఈ దేశానికి ప్రధానిగా ఏ నాటికైనా దళితులు పాలితులుగా మారి ఈ దేశాన్ని ఏలటం ఖాయమనేది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనాడో చెప్పాడు. ఆయన మా అందరికీ ఓటు హక్కుని ఆయుధంగా ఇచ్చినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. మరి ఆయన ఏనాడో చెప్పాడు, పాలక కులాలుగా ఉన్నాం మేము ఈ దేశాన్ని ఖచ్చితంగా ఏలి తీరుతాం, మేము పాలితులుగా ఉన్నాం మేము పాలకులుగా ఖచ్చితంగా మారి తీరుతామని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి పిలుపుకి అనుగుణంగా మనమంతా కూడా వాళ్ళ జగజ్జీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకొని మనమంతా కూడా ప్రతిజ్ఞ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళ ఎలక్షన్ తరుణంలో ఉన్నాం. రేపు మే పదమూడున జరగబోతున్నటువంటి ఎలక్షన్స్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఐక్యంగా ఉండి ఆధిపత్య కులాల రాజ్యం పోయి బహుజన రాజ్యం వచ్చే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం.
జై భీమ్.
ఈ రోజున ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు సిరా భర్త గారు, అలాగే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రొఫెసర్ ఆచార్య ఎన్డీఏ పాలు గారు, అలాగే దెందులూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నేతల రమేష్ బాబు అనే నేను, అలాగే ఏలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి అందుగుల రతనకాంత్, అలాగే చింతలపూడి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎల్వి చైతన్య, ఉంగుటూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి బొంగ యేసు, అలాగే కైకలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి వెంకటేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, అలాగే మిగతా బహుజన నాయకులంతా కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.